Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ పేరు వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. అన్ని టిఫిన్స్లోకి చాలా tasty ga ఉంటుందండి ఈ చట్నీ, చాలా బాగుంటుంది. హోటల్లో చేసిన చట్నీ కన్నా చాలా tasty ga ఉంటుందండి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు చేశారంటే అబ్బా ఈ చట్నీ ఎంత బాగుందా అనిపించేలా ఉంటుందండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్ వేడెక్కిన తర్వాత వన్ కప్పు వరకు వేరుశనగ గుళ్ళు తీసుకోండి. వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై అవ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, పైన పొట్టు ఊడుతుంది కానీ లోపల ఫ్రై అవ్వండి. లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేయండి. మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవనివ్వండి. పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేయండి, లేదంటే పేలుతాయండి ఫ్రై చేసినప్పుడు. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి చట్నీ. కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. అల్లంని చిన్న చిన్న ముక్కలు చేసి కొద్దిగా వేయండి. అల్లం వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి చట్నీ అనేది. అల్లం వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఒక మిక్సీ జార్లో మనం వేరుశెనగ గుళ్ళు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ వేరుశెనగ గుళ్ళు పైన పొట్టు తీసుకుని వేయండి. టేస్ట్ బాగుంటుందండి చట్నీ పొట్టు తీసుకుని వేయడం వల్ల. మనం ఏ కప్పుతో వేరుశెనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి కూడా తీసుకోవాలండి. చూడండి, పైన బ్రౌన్ కలర్ షెల్ తీసుకొని వేసుకోండి. ఏ కప్పుతో వేరుశెనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి కూడా తీసుకోవాలండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి ఆ మిక్సీ జార్లో. చూడండి, మనం ఎంత ఒక పిడికుడు కొత్తిమీర వేసుకోండి. అదేవిధంగా ఒక పిడికుడు పుదీనా కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి పుదీనా వేయడం వలన. ఫోర్ స్పూన్స్ వరకు పుట్నాల పప్పు వేయండి. పుట్నాల పప్పు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి చట్నీ అనేది. ఇవన్నీ వేసుకుంటేనే చట్నీ చాలా బాగుంటుందండి. కొద్దిగా చింతపండు వేయండి. కల్లుప్పు అంటాం కదండి, క్రిస్టల్ సాల్ట్, గడ్డలుప్పు కూడా వేయండి కొద్దిగా. కొద్దిగా లైట్గా వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయొద్దు. లైట్గా వాటర్ వేసి మిక్సీ పట్టించండి.
మిక్సీ పట్టించిన తర్వాత చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఈ విధంగా ఉండాలండి చట్నీ. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని వేరే బౌల్లోకి వేసుకుందాం. చూడండి ఈ విధంగా. మీకు ఇంకా వాటర్ కావాలంటే వేసుకోండి. ఇప్పుడు తాలింపు పెడదాం. ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయండి. ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. కొద్ది కరివేపాకు వేయండి. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేయండి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసి మనం చట్నీలో వేసుకోండి. చట్నీ చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, అన్ని ప్రతి ఏ టిఫిన్కైనా బాగుంటుందండి టేస్ట్. మన గారెలోకి కూడా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హోటళ్ళ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ అనేది, చాలా బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు పొట్టుతో వేస్తే స్వీట్ వచ్చేస్తుందండి. పొట్టు తీసుకుని వేయండి, చట్నీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇడ్లీకైనా దోశలకైనా దేనికైనా ట్రై చేయండి. ఈ చట్నీ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.